నెల్లూరు నగరంలో మళ్లీ దాడుల కలకలం. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పోలీసులు ఉదయం నుంచి పలువురు tdp నేతలు, వారికి అనుకూలదారులైన ఫైనాన్షియర్స్ ఇళ్లపై దాడులు చేస్తున్నారు. ఎన్నికల కోసం డబ్బులు దాచిపెట్టారన్న కారణంపై ఈ దాడులు సాగుతున్నాయి. గతంలో మాజీ మంత్రి నారాయణ, ఆయన హాస్పిటల్స్, మెడికల్ కాలేజీల్లో కూడా దాడులు జరిగాయి. అప్పుడు ఏమీ దొరకలేదు. ఇప్పుడు తాజాగా మళ్లీ tdp మహిళా నాయకురాలు విజేత మరియు ఫైనాన్షియర్స్ ఇళ్లపై తెల్లవారుజాము నుంచి దాడులు మొదలుపెట్టారు. విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు.
మదన తోలుతున్నారు బండి.
దానికని బ్రేక్ మిస్ అయింది అనుకో, నేరుగా మనమే
దిగేటప్పుడు ఆపమని చెప్పాను.
ప్రాణాలు ఉన్నాడు.
ఏంది ఆయన వెళ్ళిపోతున్నాడు?
మదన గ్లాస్ దించు. ఏదన్నా లోగో అది ఎత్తు కనిపించదు.
మదన్ గ్లాస్ దింపు.
వైర్ తీసుకో. ఏ ఉండరా?
Okay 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 తగలుతుంది తగలుతుంది.
సార్ ఏం ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం జరిగింది?
ఏం జరిగింది?
ఏయ్, కేసు రావటం లేదు.
గ్లాస్ డౌన్ చేయి, గ్లాస్ డౌన్ చేయి.
అదే సార్, ఏం జరిగింది చెప్పండి. వన్ మినిట్ లో చెప్పండి సార్, ఏం జరిగింది
మదన్ మదన్ అన్న గ్లాస్ డౌన్ చేయి. మదన్ అన్న గ్లాస్ డౌన్ చేయి.
సార్? ఏం జరిగింది వన్ మినిట్ లో చెప్పండి సార్. అదే డబ్బులు ఏదో ఉన్నాయని చెప్పి అనేసి రైడింగ్కి వచ్చారనేసి అంటున్నారు.
రోహిత్, కొంచెం ఈ వైర్.
పోలీసులు
ఏం లేవు.
జస్ట్
ఆ.
బాగుంటాడని చెప్పి పోలీసులు ఏదో వచ్చారు, మన ఇంటికి వచ్చారు, అంతేగాని ఏం లేదు. దయచేసి వదిలేయండి.
పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారా? పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారా?
ఏం చేస్తారు?
మరి పోలీసులతో పాటు మీరు వెళ్తున్నారు.
ఏ అవి రోడ్డు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ party నాయకులారా, పోలీస్ అధికారులారా, ఈరోజు నారాయణ విద్యా సంస్థలపైన పోలీస్ అధికారులు నాకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఈ విద్యా సంవత్సరంలో తొంభై రెండు వెహికల్స్ పర్చేజ్ చేయడం జరిగింది. నారాయణ విద్యా సంస్థల చైర్మన్ నారాయణ గారు అల్లుడు పునీత్ గారు దాంట్లో ఇన్వాయిస్ తప్పుడు ఇన్వాయిస్ రేజ్ చేసి ఫోర్జరీ చేశారని అభియోగం ప్రెస్ మీట్లో ఇందాక చెప్పడం పోలీస్ అధికారులు చెప్పడం జరిగింది. దాని మీద నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. నిన్నగాక మొన్న డ్రగ్స్ ప్లేస్ డ్రగ్స్ ప్లేస్తో పేరుతో మీరు యాంటీ డ్రగ్స్ ఉన్నాయని చెప్పి దాని విధంగా సెర్చ్ చేయాలని చెప్పి telugudesam party కార్యకర్తలలో నారాయణ విద్యా సంస్థల పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఇళ్లల్లో సోదాలు చేసి భయభ్రాంతులకు గురి చేస్తూ telugudesam party ని భయభ్రాంతి అరాచకంగా మీరు బిహేవ్ చేస్తున్న వైఎస్ఆర్ party నాయకులారా, సేమ్ అదేవిధంగా ఇవాళ ట్రాన్స్పోర్ట్ పేరుతో మీరు ట్రాన్స్పోర్ట్ పేరుతో ఇన్వాయిస్ తప్పుడు రైజ్ చేశారన్న వాళ్ళు నోటీస్ ఇవ్వచ్చు. యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ పేరు తొంభై రెండు వెహికల్స్ కొన్న మాట వాస్తవం అని మా చైర్మన్ గారు పునీత్ గారు చెప్తూనే ఉన్నారు. మేము ఎన్స్పైరా పేరుతో కొన్నాం, ఎడ్యుకేషన్ సొసైటీ పేరుతో మీరు రన్ చేస్తున్నారన్నారు. ఎనీ వెహికల్స్ ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో ఒక స్కూల్కి వెహికల్ రన్ చేయాలంటే ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో రిజిస్టర్ చేస్తేనే ఎడ్యుకేషనల్ యాక్ట్ ప్రకారం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ప్రకారం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా స్కూల్కి బస్సు రన్ చేయాలంటే సొసైటీ పేరుతో రిజిస్టర్ చేసుకొని స్కూల్ బస్సులు రన్ చేస్తారు. ఎన్స్పైరా పేరుతో కొన్న వెహికల్స్ సొసైటీకి రిజిస్టర్ రిజిస్టర్ చేసి టెన్ ఇయర్స్ లీజ్కి ఎన్స్పైరాకి ఇరవై ఐదు వేలు నెల నెల నెలకి పే చేస్తూ నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీ పే చేస్తూ ఉంది. ఇది పొరపాటని మీరు అంటున్నారు, లీగల్గా ఇది కాదు. ఎన్స్పైరా పేరుతో మీరు ఇన్వాయిస్ రైజ్ చేశారు, ఎన్స్పైరా పేరుతో పేరుతో మీరు ట్యాక్స్ కట్టాలా? ఆ ట్యాక్స్కి ఈ ట్యాక్స్కి పది కోట్లు, ఆ ట్యాక్స్ అయితే మీరు కట్టింది నూట ఇరవై రూపాయల లెక్కన మీరు ట్యాక్స్ కట్టారు, ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే కట్టారు అని అంటున్నారు. దానికి మీరు నోటీస్ ఏమైనా ఇచ్చారా? అదేవిధంగా ఎంతమంది రన్ చేస్తున్నారు, మేము పొరపాటు చేసాము అనుకుంటాం, మీరు నోటీస్ ఇచ్చి ఇదో ట్యాక్స్ డిఫరెన్స్ ఇంత ఉంది, అది లేదు. ఆ పేరుతో మీరు telugudesam party కార్యకర్తలపైన, నారాయణ వ్యాపారస్తులపైన, నారాయణ విద్యా సంస్థలు పనిచేసుకున్న చిన్న చిన్న ఎంప్లాయీస్ పైన, ఇళ్లపైన సోదాలు చేసి ఆడవాళ్ళతో సహా వాళ్ళు లెక్క చేయకుండా ఇళ్లల్లోకి, బెడ్రూమ్లోకి పోయి నానా దారుణంగా ఈరోజు పోలీసులు ఒక్కొక్క ఇంటికాడ పది నుంచి పదిహేను మంది పోలీసులు ఏకాజామున ఆరు గంటల నుంచి కాపలా.
వ్యాపారస్తుల మీద.
వాళ్ళు ఏదో దొంగతనం చేసినారో, వాళ్ళు ఏమో డెకాయిటం చేశారో తెలియదు, కానీ వాళ్ళ ఇళ్ళ కాడ కూడా ఈ విధంగా మీరు రైడ్ చేయరు. మీరు ఇచ్చే clarity transport vehicles invoice wrong, invoice Inspira పేరుతో కొన్నామని మేమే చెప్తున్నాం, సొసైటీ పేరుతో లీజుకి ఇచ్చామని మేమే చెప్తున్నాం. ఏ యాక్ట్ ప్రకారం, ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ప్రకారం ఎత్తుకున్నా ఒక స్కూల్కి బస్సు పెట్టాలంటే ఖచ్చితంగా సొసైటీ పేరుతో రిజిస్టర్ చేయాల్సిందే. లీగల్గా నువ్వు దానికి చేస్తే ఇది ఇది చేస్తే అది చెప్తున్నా, అది చేస్తే ఇది చెప్తున్నారు మీరు. అదే నువ్వు నోటీస్ ఇవ్వండి, మేము క్లారిటీ ఇస్తాం, ట్యాక్స్ పే చేయాల్సి ఈ ఛానల్లో పే చేస్తామని కూడా చెప్తున్నాం. మీకు మెయిల్ కూడా పెట్టాం మేము, ట్యాక్స్ డిఫరెన్స్ ఏమైనా ఉంటే మేము పే చేయడానికి రెడీ, మీకు లీగల్గా నోటీస్ ఇవ్వండి అని చెప్తున్నాం. ఇవన్నీ వదిలేసి నారాయణ గారు నిన్న కాక మొన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో telugudesam పార్టీలో చాలామంది నాయకులతో, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్ల నాయకులతో నెల్లూరు జిల్లా మొత్తం ysrcp వాషౌట్ అయిపోయి తెలుగుదేశంకి మారిపోతుందనే భయంతో telugudesam party నాయకులను కూడా భయపెట్టాలనే ఉద్దేశంతో నువ్వు ఈ విధంగా చేసింది, దానికి పోలీసు వ్యవస్థ సహకరించడం అనేది చాలా అమానుషం. ఇటువంటి చర్యలు ఇప్పుడు కూడా నా ముప్పై ఏళ్ల జీవితంలో, నేను నారాయణ విద్యా సంస్థలో చేరి నలభై ఏళ్ళు అయితే ముప్పై ఏళ్ల జీవితంలో నేను ఎప్పుడు కూడా ఈ రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఈ విధమైన గవర్నమెంట్ నేను చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎమ్మెల్యేల పైన వీళ్ళపైన యాంటీ కాదు, నువ్వు తెలుసుకోవాల్సింది నువ్వు చేసే గవర్నెన్స్ మీదే యాంటీ. ప్రజలకి ఈరోజు గవర్నెన్స్ నీ పరిపాలన మీదే విపరీతమైన యాంటీ ఉంది. నువ్వు అది తెలుసుకుంటే ఈ రోజుకైనా నువ్వు తెలిసి ప్రవర్తిస్తే బాగుంటుంది. ysrcp party ఇంకేముంది, నాకు వచ్చే నోటిఫికేషన్కి వచ్చేది ఐదు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నా చేయగలిగింది ఏం లేదు. telugudesam party రాబోయే ఎలక్షన్లో బంపర్ మెజారిటీతో గెలుస్తున్నారు. నారాయణ గారిని ఈ విధంగా భయపెట్టాలనుకుంటే ఆయన ఇంకా రెచ్చిపోయే వ్యక్తి, ఆయన ఎవరికి వివాద రహితుడు కాదు, కాకూడదని ఆయన ఉద్దేశం. మీ విధంగా రెచ్చగొట్టే కొంది ఆయన మరికొద్దిగా రెచ్చిపోతాడు, ఇంకా ఇంకా కసితో ఆయన వర్క్ చేస్తాడు, కసితో జనాల్లోకి పోతాడు. మీ వైఎస్ఆర్సీపీని నామరూపాలు లేకుండా నెల్లూరు జిల్లాలో చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
అది కాదు.